బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో?
స్టోరీ.
చాలా బాగుంది.
ఇది కాకపోతే హీరోయిన్ కూడా బాగానే ఉంటుంది. సెకండ్ హాఫ్ లో తనది బాగా పికప్ అవుద్ది. హీరోయిన్ కూడా తన మంచి రోలే.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ బాగున్నాయి, అంటే రిఫ్రెషింగ్ గా ఉంది డిఎస్పి మ్యూజిక్. అంటే అసలు గత ఇదివరకు ఏంటంటే ఆయన ఒక మ్యూజిక్ ఒక సినిమాలో మ్యూజిక్, ఒక సినిమాలో సాంగ్స్, ఒక సి- ఇంకో సినిమాలో లాగా కొంచెం రిపీట్ అయినట్టు అనిపించేది. ఈ సినిమాలో ఆ రిపీట్ రిపీటెడ్ ఫీల్ అనేది లేదు.
శేఖర్ కమ్ముల గారు కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారని చెప్పారు.
ఆ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే ఈ టైంలో అంటే రెగ్యులర్ రొటీన్స్
అంటే ఓల్డ్ లీడర్ ఆ టైప్ లాగే ఏమైనా అనిపించింది?
అలా ఏం లేదు, రొటీన్ అయితే కాదండి ఇది, కొంచెం న్యూ స్టోరీ ఇది కంప్లీట్ గా న్యూ.
బిచ్చగాడు మూవీ సీన్స్ కూడా కనిపించాయి అన్నట్టుగా.
ఆ లేదండి, అంటే కొద్దిగా ఏమన్నా వాళ్ళకు ఆ చి- కొంచెం టింజ్ ఏమన్నా ఉండొచ్చు కానీ దానికి దీనికి అసలు సంబంధం లేదు.
అంటే ఎవరి యాక్టింగ్ బాగుందన్న?
ఆ ఇద్దరిది బాగుందండి. అంటే ఇది ఫస్ట్ నేను అనుకున్న ధనుష్ ఎక్కువ స్కోప్ ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇద్దరిది నాగార్జున గారు కూడా అంటే ఆయన యాక్సెప్ట్ చేయడం, ఆయన స్టార్ హీరో అయ్యిండి కూడా, అంటే ఆయన ఎప్పుడు ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు. ఇది ఒక గుడ్ ఎక్స్పెరిమెంట్ ఆయన చేసింది.
అంటే శేఖర్ కమ్ముల గారు ఇప్పటి వరకు.
మన కంగారుగా ఏదో రివ్యూ చెప్పడానికి చూడం కదా, అందుకని ఈ వాతావరణం అంతా చూసి అందులో శేఖర్ కమ్ముల గారు, నాగార్జున ఈ టీం అంటే కంపల్సరీ అది చూడకపోతే మన లైఫ్ వేస్ట్. అంతేకాని సినిమా బాగుందో లేదని కాదు, ఆ సినిమా చూడడం రోజు మన లైఫ్ ఇంకా మొదలవునట్టు అనమాట. సో అందుకని మ్యాట్నీకి వెళ్తాను. ముందర ఈ వాతావరణం కోలాహలంగా చాలా హ్యాపీగా. దీంతో పాటు ఇంకోటి అక్కినేని నాగార్జున గారు, శేఖర్ కమ్ముల గారు వాళ్ళు ఏంటంటే వాళ్ళు నేననే ఇండివి ఎక్కువ ఉండదు, ఇండివిజువల్ తో పాటు లివ్ let live philosophy. దీంతో మన మంచి ప్రాజెక్ట్ ఎనిమిది వసంతాలు వస్తుంది. ఎనిమిది వసంతాలు వాళ్ళకు కూడా అక్కినేని నాగార్జున గారు మన.